వేదికపై ఉన్నటువంటి పాత మిత్రులు బుచ్చయ్య చౌదరి, మిగతా శ్రీనివాస్ గారు అందరికీ కూడా నమస్కారాలు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేటప్పటికీ నాకు సినిమాలు ఎక్కువ చూడటం అలవాటు లేదు. కానీ చూసినటువంటి సినిమాలలో క్యారెక్టరే గుర్తు కానీ నేను యాక్టర్ను గుర్తుపట్టేవాడిని కాదు. మా మలక్పేటలో ఎన్టీఆర్ గ్రూప్ అని, నాగేశ్వరరావు గ్రూప్ అని కొట్లాడుతుండేవాళ్ళు, కానీ సినిమాలలో వీళ్ళు అని నాకు గుర్తుపట్టేవాడిని కాదు. అందుకని నేను ఎన్నికలు అయిపోయి అసెంబ్లీకి వచ్చిన దానిక వీరు ఎన్టీ రామారావు అనేటువంటిది నాకు గుర్తుండేది కాదు. కానీ ఆ యొక్క వేవ్లో, ఎన్టీ రామారావు యొక్క వేవ్లో బీజేపీ నుండి ముగ్గురం గెలిచినాం. venkaiahnaidu గారు, జంగారెడ్డి గారు అంతకుముందు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు. కానీ నేను ఒక్కనే బీజేపీ తరఫున ఆ రోజు మలక్పేట నుండి గెలవటం జరిగింది. బీజేపీ నుండి గెలిచిన ఎనభై నాలుగులో జరిగినటువంటి అక్రమంగా ఎన్టీ రామారావు గారిని పడదోసినప్పుడు భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఇది అన్యాయం, అక్రమం, రామారావు గారి వెంట నిలబడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేలందరినీ వాళ్ళు ఎట్లా ఎత్తుకపోవాలి, లేదా ఎన్టీ రామారావు గారి పక్షాన ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడికి రాకుండా ఎట్లా చేయాలనేటువంటి ఇది ఉన్నప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నారు అని అంటే వాళ్ళని తీసుకురావటానికి పోయినాం, అక్కడ గొడవ అయింది. ఆ తర్వాత అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎన్టీఆర్ స్టూడియోలో పెట్టిన తర్వాత ఇక్కడ నుండి ఏ రకంగా తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు హైదరాబాద్లో యూత్ అప్పుడు ఎక్కువ మాతోటి ఉండేది. యూత్ని మొబిలైజ్ చేసి అక్కడ కాపలాగా ఉండటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మా తరఫున ఇంతమంది ఉన్నారని చెప్పి చెప్పిన తర్వాత కూడా నమ్మకం లేనప్పుడు ఇక్కడ కాదు ఢిల్లీ పోయి ఢిల్లీలో ఆ రాష్ట్రపతి ముందే మనం ప్రదర్శన చేద్దాం ఎమ్మెల్యేలందరినీ అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరినప్పుడు ట్రైన్లో అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు గారు అక్కడ కలవటం, అక్కడ నుండి వీళ్ళందరినీ కూడా మళ్ళీ మెజారిటీ చూపెట్టేంత వరకు ఎమ్మెల్యేలని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోటి కర్ణాటక పోవటం, మైసూర్లో అక్కడ ఉన్నటువంటి హోటల్లో ఉంచటం జరిగింది. అప్పటి వరకు ఈ చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను గుర్తుపట్టాను. అక్కడ మొట్టమొదటిసారి ఈ యొక్క ఎమ్మెల్యేస్ వీళ్ళ యొక్క ఈ ఇష్యూస్లో వచ్చినప్పుడు ఆ హోటల్లో ఎమ్మెల్యేలు మా మేమున్నటువంటి హోటల్లో అది వెజిటేరియన్ హోటల్, నాన్ వెజిటేరియన్ దొరకదు. ఎమ్మెల్యేలేమో మాకు నాన్ వెజిటేరియన్ కావాలనేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని సతాయించేవాళ్ళు. అప్పుడు నాకు తెలుసు ఏ రకంగా పేషెంట్ తోటి వాళ్ళ నొప్పించి అట్లా కాదు ఇట్లా కాదు ఇక్కడ వండరు అని చెప్పిన తర్వాత బయటికి వెళ్ళి ఎట్లా తీసుకురావాలి, వాళ్ళకి ఎట్లా చెప్ప పెట్టాలి, ఇవన్నీ చూసేవాళ్ళం. ఆ తర్వాత మధ్య మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినారండి, వాళ్ళు మాట్లాడతారట. అంటే వీళ్ళు మాట్లాడటానికి వచ్చినారా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కాదా, వచ్చి ఏం మేనేజ్ చేస్తారో, అక్కడేమన్నా లావాదేవీలు జరిగినాయేమో అనేటువంటిది ఇవన్నీ ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉండేటువంటి వాళ్ళం. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పేషెన్స్, వారి యొక్క పట్టుదల అప్పుడు నాకు అర్థమైంది. అప్పటి నుండి ఆ తర్వాత కంటిన్యూగా అక్కడి నుండి వచ్చిన తర్వాత వారు ఆఫీస్లో ఉన్నప్పుడు వారి ఆఫీస్ ఉండేది. అక్కడి నుండి కర్షక పరిషత్ దీంట్లో ఉన్నప్పుడు లేదా ఇప్పుడు ఉన్నటువంటి బాలకృష్ణ ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళి ఆ యొక్క వ్యక్తిగతమైనటువంటి పరిచయంతో అప్పుడప్పుడు కలుస్తుండేవాడిని. అప్పుడు ఇప్పుడున్నటువంటి మీ మంత్రి లోకేష్ గింతుండేవాడు. అయితే ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేటప్పుడు కేవలం ఒక్కడనే కాదు, ఆ తర్వాత తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు మధ్యంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉండేవాడిని. వారేమో ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలనుకున్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళని ఏ రకంగా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, ముందుకెళ్ళాలనేటువంటిది వచ్చి ఆలోచన వచ్చినప్పుడు ఆ టైంలో వీరు తీసుకున్నటువంటి ఒక విషయాన్ని మీకు మీ ముందు తీసుకురాదలుచుకున్నాను. తిరుపతిలో కరువు వచ్చింది, కొండ మీద నీళ్లు లేవు. నీళ్లు లేవు కాబట్టి కిందికెళ్ళి పైప్ లైన్లో పైకి పంపు చేయాలి. పంపు చేయాలి అని అంటే దానికి ఐదు కోట్ల పైన ఖర్చు అవుతుంది. టెండర్ పిలవాలి. టెండర్ పిలవాలి అని అంటే ప్రాసెస్ టైం అవుతుంది, ఈ లోపల కరువు ప్రాబ్లం అవుతుంది అనేటువంటి దీంట్లో టెంపుల్ దగ్గర నీళ్లు లేవు అని అంటే రావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా రారు, చెడ్డ పేరు వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులందరినీ పిలిచారు. రాజశేఖర రెడ్డి గారు, నేను, కమ్యూనిస్ట్ నాయకులు అందరినీ పిలిచిన తర్వాత ఈ రకంగా సమస్య ఉంది, ఏం చేద్దామని అన్నారు. అప్పుడు అందరూ కూడా మీరు టెండర్ పిలిస్తే లేట్ అవుతుంది కాబట్టి నామినేషన్ పద్ధతిలో ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పటం జరిగింది. ఆ రకంగా అవసరానికి రాష్ట్రం యొక్క శ్రేయస్సు దృష్ట్యా అందరినీ కలుపుకొని ఏ రకంగా పోవాలనేటువంటిది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి గుర్తు. ఇక అక్కడి నుండి నంది హిల్స్, నంది హిల్స్కి వెళ్ళి హైదరాబాద్ వచ్చినప్పుడు మధ్యలో ఎక్కడ ఏమవుతుందో, ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తారనేటువంటి దాంతో కాన్వాయ్ తోటి హైదరాబాద్ రావటం, ఆ సందర్భంలో సిటీలో గొడవలు కావటం, నేను ఈ ఎమ్మెల్యేస్కి వీళ్ళందరికీ కూడా ఫిజికల్గా నా మనుషులతోటి కాపలా ఉన్నాను కాబట్టి ఇతన్ని ఎట్లాగైనా దూరం చేయాలి, ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచనతోటి పోలీసు వాళ్ళు నా మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వచ్చినారు. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు గవర్నర్ బంగ్లా ముందు, రాజ్భవన్ ముందు మేము ప్రొటెస్ట్ చేయటానికి పోతే అప్పుడు పోలీసు వాళ్ళు నన్ను అక్కడ పట్ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినారు. ఈ రకంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యేని తీసుకెళ్తున్నారంటే అప్పుడు చైతన్య రథం మీద ఎన్టీ రామారావు గారు పిలిచి, బ్రదర్ ఏం కాదు నువ్వు వెళ్ళిరా, మనం గెలుస్తామనేటువంటి దీంతో కౌగలించుకొని నన్ను పంపించినటువంటి ఆ యొక్క సీన్ ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్ళాం. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా దగ్గర గన్ను ఉండేది, బీజేపీ వాళ్ళు గన్ తీసుకొచ్చినారు. అఫీషియల్గా గన్ను ఉన్నది తీసుకెళ్ళొచ్చు అనేటువంటి సంగతి వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ రకంగా బదనాం చేయటానికి మళ్ళీ ప్రయత్నం చేశారు. కానీ అల్టిమేట్గా ప్రజల యొక్క సపోర్ట్ తోటి గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నాను. కొత్త బిల్డింగ్లో మొదటి రోజు, మొదటి అసెం అసెంబ్లీలో మొదటి రోజు మొదటి ప్రశ్న నాది. ఆ ప్రశ్న ఏం ప్రశ్న? ఏమండి రామారావు గారు, మీరు ఈ కరప్షన్ వీటిని అన్నిటిని కూడా అరికడతాము అది ఇది అని చెప్పి చెప్తున్నారు, కాబట్టి ఎమ్మెల్యే మంత్రులందరూ కూడా వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ని డిక్లేర్ చేస్తారా, వాళ్ళ ప్రాపర్టీ ఎంత ఉన్నాయి ఏంటిది ఆలోచన ఉందా అని చెప్పి నేను అడిగినప్పుడు.